నాసిక్ శాసనాన్ని వేయించినది ఎవరు ఆప్షన్ వన్ గౌతమి బాలశ్రీ ఆప్షన్ టూ నాగానంద ఆప్షన్ త్రీ మలయవతి ఆప్షన్ ఫోర్ శివజ్ఞ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ వన్ గౌతమి బాలశ్రీ నెక్స్ట్ ఈ క్రింది వాటిలో కాకతీయుల మూలపురుషుడు ఎవరు ఆప్షన్ వన్ బేతరాజు రెండు ఆప్షన్ టూ బేతరాజు ఒకటి ఆప్షన్ త్రీ కాకతీయ గుండన ఆప్షన్ ఫోర్ పైడిన దండనాథుడు కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ కాకతీయ గుండెన విజయనగర రాజుల ఆశ్రయం పొందిన సుల్తాన్ కులు కుతుబ్ షా కుమారుడు ఎవరు ఆప్షన్ వన్ షా ऑप्शन टू तानिशा ऑप्शन थ्री इब्राहिम कुतुब शाह ऑप्शन फोर अब्दुल